దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం ఆదిత్యావతేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం. మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద ద్వారా ధన కనక వస్తు మహాష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. సర్వదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యాः సంతు యజమానస్య కామాః సత్యా ఏతా ఆశిషः సంతు. భవతి సదాయ పురుషస్య ఇంద్రియ ఇంద్రియే ప్రతిష్టతే. సంకల్ప ముహూర్త శుభ ముహూర్తో.
ప్రజలంతా కూడా సిరి సంపదలతో భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి ఆ దేవదేవుడిని ప్రార్థిస్తూ, గతంలో మా పార్టీ, మా నాయకులు, మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన అందించారు. రానున్న రోజుల్లో తిరిగి మళ్ళా మేము ప్రజలకి సేవ చేసే భాగ్యం బా భగవంతుడు కలిగిస్తాడని చెప్పి ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి నూతన సంవత్సర ఉగాది వేడుకలకి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ వేణుగోపాలకృష్ణ గారికి, రౌతు సూర్యప్రకాష్ గారికి, షర్మిలారెడ్డి గారికి, శ్రీను నందీప్ శ్రీను గారికి, మిగిలిన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరొక్కసారి అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం మరింత శుభప్రదంగా, ఆరోగ్యప్రదంగా, ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులందరికీ మంచి పంటలు పండాలి, మంచి దిగుబడులు రావాలి, వ్యాపారవేత్తలందరికీ కూడా వాళ్ళ యొక్క వ్యాపారాలు లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాదాపుగా ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం గడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎన్నికల వాగ్దానాలను ఈ రోజుకి కూడా పూర్తిగా ఎక్కడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఏడాది కాలం వారికి అవకాశం ఇవ్వడం జరిగింది, ఓపికగా సహనంగా ఎదురు చూడడం జరిగింది. ప్రజల్లో కూడా మెల్లగా వ్యతిరేకత అనేటువంటిది తీవ్ర స్థాయిలో పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా బాధ్యత గల ప్రతిపక్షంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మా పార్టీ అధ్యక్షుల యొక్క నాయకత్వంలో, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క నాయకత్వంలో ప్రజల పక్షాన వచ్చే ఈ ఏడాది డెఫినెట్గా మరింత ప్రజల పక్షాన పోరాడేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి కొత్త సంవత్సరం అందరినీ కలుసుకునేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, అలాగే గూడూరి రాధిక గారు ఇద్దరికీ కూడా ప్రత్యేకించి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ముందుగా అందరికీ విశ్వనామ ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ రోజున మరి గూడూరు శ్రీనివాస్ గారు పార్లమెంటరీ కంటెస్టెంట్ గారు ఆఫీస్లో ఈ రకంగా ఉగాది మరి మరి సెలబ్రేషన్స్కి అందరూ హాజరవడం, అదేవిధంగా దీనికి ముఖ్య అతిథుల కింద విచ్చేసిన వేణుగోపాల కృష్ణ గారికి, అదేవిధంగా రౌతు సూర్యప్రకాష్ రావు గారికి, అదేవిధంగా మరి నందీప్ శ్రీనివాస్ గారికి, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు ఉగాది పచ్చడి ఏ రకంగా అయితే అన్ని రకాల రుచులతో ఉంటుందో అలాగే మన జీవితం కూడా అన్ని రకాల రుచులతో అటు తీపు, పులుపు అన్ని రకాల టేస్టులతో మరి ప్రతి ఒక్కరి జీవితం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి జగనన్న తరఫున కూడా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, సో గెలుపు ఓటమి అన్నది అది దైవ నిర్ణయం అండి. ఖచ్చితంగా మరి జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా సీఎం కింద ఎన్నో మంచి పనులు చేశారు. సో ఈ రోజున మరి ప్రతిపక్ష హోదాలో ఉంటూ కూడా మరి ప్రజల పక్షాన ఆయన పోరాడుతున్నారు. ఖచ్చితంగా ఆ రోజున ఏ రకంగా అయితే కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అని ఏ రకంగా అయితే పరిపాలన చేశారో మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఆ రకంగా పరిపాలించాలని కోరుకుంటూ మరి మరొక్కసారి అందరికీ కూడా మరి ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మరి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి ఆఫీస్లో మా జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అలాగే మాజీ హౌసింగ్ బోర్డు చైర్మన్ శర్మారెడ్డి గారు, అలాగే మాజీ పార్టీ అధ్యక్షుడు శ్రీను గారు, అందరి సమక్షంలో పత్రికా విలేకరులందరికీ కూడా విశ్వాసనామ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ విశ్వాసనామ ఉగాదిలో అందరూ కూడా ఆయురారోగ్యాలతోనూ సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి కోరుకుంటూ, దానికి అనుగుణంగా మా పార్టీ గతంలో చేసిన పరిపాలన ఏ విధంగా రైతులు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, అన్ని రైతాంగం గురించి కానీ, ఇతర వర్గాల గురించి ఏ విధంగా చేసిందో అదేవిధంగా ఈ కొత్త కూటమి ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం. చేయకపోతే మాత్రం మా పార్టీ నుంచి ప్రతిఘటించి ప్రజలకి న్యాయం జరిగేలాగా మా పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా మరొకసారి విశ్వాసనామ శుభా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రైతుల్ని ఏ విధంగా మోసగించింది? గత సంవత్సరం రైతు భరోసా లేదు, రైతు ఏ పంట పండించాడో సమాచారం ప్రభుత్వం దగ్గర లేదు, గిట్టుబాటు ధర లేక రైతులందరూ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిపై ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకోని పరిస్థితులు, రైతులు పడుతున్న కష్టాల నుంచి వారికి విముక్తి కలిగి ఈ ప్రభుత్వానికి మనస్సు మారి గిట్టుబాటు ధర రైతుకు లభించేటట్టుగా చేయాలనేటువంటిది ఈ విశ్వావసునామ సంవత్సరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం, అంటే పేదరికం మీద యుద్ధం చేసినటువంటి లేదా పేదరికాన్ని జయించాలి పేదవాడు అని ఆలోచన చేసినటువంటి నాయకులు చాలా అరుదు. ఈ దేశంలో అనేక చట్టాలు వచ్చాయి. ఆ చట్టాలు రూప రూపకల్పన జరిగింది కానీ అమలులో లోపాలు, ఆ పేదరికం మీద పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతూ పేదరికం మీద యుద్ధం చేయలేనటువంటి లేదా పేదరికం మీద పోరాడలేనటువంటి స్థితిలో మిగిలిపోతే దానికి సరైన ఔషధం ఏమిటనంటే విద్య. ఆ విద్యను పేదవాడికి అందించాలని ఆలోచన చేసినటువంటి నాయకుల్లో ప్రముఖుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి పేద కుటుంబాల్లో చదువనే జ్యోతి ప్రకాశవంతంగా వెలగటానికి కారణమయ్యాడు. ఆ రోజు ఇంజనీరింగు, డాక్టరేటు, అనేకమైనటువంటి డిగ్రీలు పొందడానికి ఫీజు రియంబర్స్మెంట్, ఆ జ్యోతిని వెలిగించినటువంటి రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా బాల్యం నుంచి కూడా ఆ విద్య పట్ల అవగాహన, ప్రపంచంలో ఎంతటి వారినైనా ఎంతటి వారినైనా ఎదుర్కొని తట్టుకునే శక్తిని, కమ్యూనికేషన్ స్కిల్స్ అందించాలని ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇవాళ ఈ ప్రభుత్వం కూటమిగా వచ్చింది, గెలుపు సాధించింది, కానీ ప్రజల్ని గెలిపించలేకపోతుంది. ప్రజలు మళ్ళీ ఓడిపోతా ఉన్నారు. ఏదైతే వారు పేదరికం మీద జయ గెలుపు గెలుపు సాధించాలని చేసిన ప్రయత్నాల్లో మళ్ళీ పేదల్ని పేదలుగానే మిగిల్చేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ గత సంవత్సరం అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని విస్మరించడం ద్వారా విస్మరించడం ద్వారా ఈ ప్రభుత్వ పెద్దలకు ఉన్నటువంటి భావజాలం మరొకసారి బయటపడింది. అంటే అధికారం కోసం అబద్ధాలు, అధికారం కోసం అబద్ధాలాడి, అధికారం వచ్చిన తర్వాత అబద్ధాలాడి, చెప్పిన అబద్ధాల్ని ఎలాగా ప్రజలు నమ్మట్లేదు, ప్రజలు మళ్ళా వాళ్ళని వాళ్ళని చిత్కరిస్తున్నారనేటువంటి భావనతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల కూడా ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ప్రజల్ని ఏ విధంగా మోసగించారు. గత క్రోధినామ సంవత్సరంలో కూటమి నాయకులు చెప్పినవన్నీ కూడా సత్యదూరాలు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన పైన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పైన కానీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సేవల పైన కానీ ఈ కూటమి నాయకులు చేసిన ప్రచారాలన్నీ కూడా సత్యదూరాలు, అబద్ధాలు అని వాళ్ళ తెలిసిపోయింది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వాస్తవాలు తెలిసినటువంటి ప్రజలు ప్రస్తుత ప్రభుత్వం జవాబుదారీతనంతో పనిచేయటం లేదని ఎరిగిన తర్వాత వారికి ఇంకా మరింత శక్తి కలగాలని ఒక్కటి కాదు రెండు కాదు ప్రతి అంశంలోనూ ప్రజల్ని మోసగించినటువంటి పాలకులు చరిత్ర తీసినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి నాయకులు వస్తారు. ప్రజలకు చెప్పింది చెప్పినట్లు చేసినటువంటి నాయకులను తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఇంత వ్యత్యాసం ఉంది నిజానికి అబద్ధానికి, సత్యానికి అసత్యానికి ఉన్నంత వ్యత్యాసం ఈనాటి పాలనలో ఉంది. మేము కోరుకునేది ఒక్కటే, ప్రజాశ్రేయస్సు. ప్రజలు సుఖంతో ఉండాలి, సంతోషంతో ఉండాలి, ఆనందంతో ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి. ఇవన్నీ మనం కోరుకుంటున్నాం. కానీ వాటిని అందించడానికి ఒక సాధనాలు కావాలి, అది రాజకీయం. ఆ రాజకీయ సాధనం ఏమిటంటే ఎవరైతే నిరాశ నిస్పృహలతో కష్టాలే మా జీవితాలని బాధతో ఉన్న వారిని ఆదుకుని అందలం ఎక్కడానికి ఆస్కారం అందించేదే ప్రభుత్వం అయితే, ఆ ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చేసి చూపించినటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి అండగా నిలిచినటువంటి ప్రజలకు ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్న దరజ.